ఓం నమ శివాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు రాత్రి రాహుగ్రస్త చంద్రగ్రహణం. ఈరోజు రాత్రి ఆకాశంలో ఒక అరుదైన దృశ్యం కనపడుతుంది. రాహువు తన గాఢ ఛాయతో చంద్రుణ్ణి గ్రహించే క్షణమండి. ఇదే రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం అంటారు. మన పురాణాల ప్రకారం గ్రహణం అనేది సాధారణ సంఘటన కాదండి. ఛాయా గ్రహాలైన రాహు, కేతువు చంద్రుణ్ణి, సూర్యుణ్ణి గ్రహించే సమయం. అందుకే ఈ కాలం ఎంతో పవిత్రమైందిగా చెప్పుకుంటారు. అలాగే చాలా జాగ్రత్తగా ఉండవలసిన సమయం అని కూడా చెప్పుకోవచ్చు. ఇక గ్రహణ కాలం సర్పకాలం సెప్టెంబర్ ఏడు రాత్రి తొమ్మిది గంటల యాభై ఎనిమిది నిమిషాలు. మధ్యకాలం సెప్టెంబర్ ఏడు రాత్రి పదకొండు గంటల నలభై రెండు నిమిషాలకు. మోక్షకాలం సెప్టెంబర్ ఎనిమిది తెల్లవారుజామున ఒంటి గంట ఇరవై ఆరు నిమిషాలకండి. ఇక గ్రహణం అత్యంత పుణ్యకాలం వచ్చేసి మూడు గంటల ఇరవై ఎనిమిది నిమిషాలు. ఇక ఈ సమయంలో చేసే ప్రతి జపం కానీ, ప్రతి ప్రార్థన, ప్రతి దానం అనేక రెట్ల ఫలితం వస్తుంది. గ్రహణం పూర్తయిన తర్వాత తప్పక చేయవలసిన పుణ్యకార్యాలు పాటిస్తే మన ఇంట్లో శుభాలు, ఐశ్వర్యం, శాంతి పుష్కలంగా కలుగుతాయని నమ్మకం పండితులు కూడా చెప్తూ ఉన్నారండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రహణం సమయంలో ప్రతి ఒక్కరూ తప్పకుండా కొన్ని నియమాలు పాటించాలి. ఎందుకంటే ఇవి కేవలం మూఢనమ్మకాలు కాదండి, ప్రకృతి యొక్క శాస్త్రం, విశ్వ రహస్యాల అనుభవం. కొంతమంది దీనిని మూఢ విశ్వాసాలుగా కొట్టి పారేస్తూ ఉంటారండి. కానీ నిజమేమిటంటే ఈ మూడు గంటల పాటు సూర్యుని కిరణాలు సరిగ్గా భూమిని తాకవు. ఆ లోపల వాయుమండలంలో అనేక విషతత్వాలు, హానికర తరంగాలు వ్యాపిస్తాయట. అవి జీవరాశులపై ప్రభావం చూపుతాయి. అందుకే ఈ సమయానికి అంటే మనం భోజనం పూర్తి చేసుకోవాలి. ఈ సమయంలో మనం అంటే భోజనం చేయకూడదు. గ్రహణం బట్టి సమయంలో పట్టు స్నానం చేయాలి. ఇష్టదైవాన్ని మంత్రజపంలో మనం మనసును ముంచుకోవాలి. ఇంట్లో ఉన్న ఊరగాయలు, పచ్చళ్ళు, బియ్యం, ఆహార నిల్వ పదార్థాలన్నింటినీ, అలానే పూజ మందిరంలో ఉంచిన దర్భలు, ఇంటి గుమ్మానికి కట్టిన రావి ఆకులు, ఇవన్నీ గ్రహణం పూర్తయిన తర్వాత తప్పకుండా ఇవన్నీ తొలగించుకోవాలి. ఆ తర్వాత ఇడుపు స్నానం లేదా మోక్ష స్నానం కూడా ఆ తర్వాత అందరూ కూడా చేసి పవిత్రతను సంపాదించుకోండి. గ్రహణం తర్వాత వండిన ఆహారం మిగిలి ఉంటే గనక వాటిని వెంటనే పారవేయాలండి. తాజాగా వండి తినడమే శేషకరం. ఎందుకంటే గ్రహణం ప్రభావం వల్ల పాత ఆహారాలు విష పదార్థాలు అవుతాయట. కాబట్టి గ్రహణం సమయంలో నియమాలు పాటించడం వల్ల అశుభం తొలగి శుభం పుష్కలంగా కలుగుతుంది. ఇక గ్రహణం తర్వాత మిగిలిన ఆహారం తింటే వెంటనే ఏమి కాకపోయినా భవిష్యత్తులో అది విషవాయువుల ఆరోగ్య సమస్యలు మోసిస్తుంది. ఎవరో కొందరు కాదండి, ఏమి కాదు అని తినేసి చూపిస్తూ ఉంటారు. కానీ అది అప్పుడు ఆ ఫలితం అనేది ఉండదండి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ గ్రహణ నియమాలు పాటించండి. గ్రహణం అనంతరం ఇంటిని పవిత్రత చేసుకోవాలి. నీటిలో కర్పూరం, కర్పూర బిళ్ళలు వేసుకోండి. అలానే పసుపు కలిపి ఇళ్ళంతా కూడా శుభ్రం చేసుకోండి. పూజ గదిని కూడా శుభ్రం చేసుకుని ప్రతి ఒక్కరు కూడా ఇంట్లో దీపారం చేసుకోవాలి.
అలానే గంగాజలం కూడా ఇంట్లో అంతా కూడా చల్లుకోండి. దిష్టి నివారణ కోసం ఇంటి ముందు కట్టిన గుమ్మడికాయలు తొలగించి కొత్తవి కట్టుకోవాలి. మీ వాహనాలు, కార్లు, బైకులు, సైకిలు అన్నీ కూడా శుభ్రం చేసుకుని కడిగి నిమ్మకాయలు కట్టుకోండి. ఇలా చేస్తే ఆపముత్తు దోషాలన్నీ తొలగిపోతాయండి. ఇక గ్రహణం తర్వాత ఆవుకు శనగలు, బెల్లం తినిపించండి. అలానే మూడు ప్రదక్షిణలు చేస్తే అన్ని విధాలుగా కూడా మీకు బాగా కలిసి వస్తుందండి. అంటే గోవుకు సేవ చేస్తే తల్లికి చేసినంత పుణ్యం వస్తుందండి. కాబట్టి గోసేవ ఎంతో మంచిది. ఇక గ్రహణానికి ముందుగా లేదా గ్రహణం తర్వాత అయినా సరే అండి, గారెమండ ఇంటి ముందు లేదా ఇంటి పైన ఉంచాలండి. అలా చేస్తే ఇంట్లో ఉన్న నరదిష్టి కావచ్చు, నరఘోష, నరపీడ దూరమై మీకు శాంతి, శుభమై మాత్రమే నిలిచిపోతుంది అనమాట. ఇక ఈసారి రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం కుంభరాశిలో సంభవించబోతుంది. కాబట్టి ఈ శక్తివంతమైన గ్రహణానంతరం నియమాలు పాటిస్తేనే ఆ శుభశాంతించి దివ్య శుభాలు మీ జీవితంలో ప్రవహిస్తాయని చెప్పుకోవచ్చు. ఇక ధనుసు రాశి ఈ గ్రహణం మీకోసమేనండి. ఎందుకంటే మీరు ఇప్పటి వరకు ఎదుర్కొంటున్న అష్ట కష్టాలు, శని బాధలు గట్టిగా పట్టుకున్నాయి. ఏది కలిసి రాలేదని ప్రతి పని అడ్డంకులు, సమస్యలు ఎదుర్కొని ఉన్నారు. కానీ ఈ చంద్రగ్రహణం పూర్తయిన తర్వాత మీ పరిస్థితి అనేది పూర్తిగా మారబోతుంది. కుటుంబ సమస్యలు పరిష్కారం అవుతాయి. ఇక మీకు ప్రాపర్టీస్ కానీ కొనుగోలు చేసే అదృష్టం మీకు దక్కుతుంది. ఆరు నెలల పాటు మీరు ఎక్కడ చూసినా సరే కొత్త అవకాశాలు కూడా కనిపెడతాయండి. మీరు ఈ సమయంలో ఏది పట్టుకున్నా సరే బంగారం అవుతుంది. అన్ని విధాలుగా కూడా ఈ ధనుసు రాశి వారికి కలిసి వస్తుందని చెప్పుకోవచ్చండి. కన్యరాశి వారికి నుండి లెక్కబెట్టినప్పుడు కుంభరాశి ఆరవ స్థానంలో ఉంటుంది. జ్యోతిష్ శాస్త్రంలో ఆరవ స్థానం శత్రువులు, అడ్డంకులు, పోటీలు అనేవి భావన సూచిస్తూ ఉంటుంది. కానీ చంద్రగ్రహణం మీ శత్రువులన్నీ దూరం చేసి పోటీల్లో విజయాలు, కెరీర్లో కొత్త అవకాశాలు, ఆరోగ్యంలో మెరుగుదల దాగి ఉన్న శక్తులన్నీ కూడా ఇవన్నీ కూడా మీ నుంచి దూరమైపోయి అన్ని విధాలుగా కూడా మీకు కలిసి వస్తుందండి. ఇక ఒక్క మాటలో చెప్పాలంటే కన్యరాశి వారు ఎంతో అదృష్టవంతులని చెప్పుకోవచ్చు. ఇక ఇప్పుడున్న పరిస్థితి మీ జీవితంలో అంటే గతంలో గురుబలం లేక మీరు ఆర్థిక పరంగా ఎంతో ఇబ్బంది పడుతూ ఉన్నారు. వ్యక్తిగతంగా ఎన్నో సమస్యల్లో ఎదుర్కొంటూ ఉన్నారు. ఇప్పుడు ఆరు నెలల పాటు మీపై అదృష్టం అనేది వరించబోతుంది. పెద్ద మొత్తంలో ఉన్న అప్పుల సమస్యలన్నీ తీరిపోతాయి. అలానే దీర్ఘకాలికంగా అనారోగ్య సమస్యలన్నీ తొలగిపోతాయండి. భయంకరమైన శత్రులు కూడా మిత్రులుగా మారిపోతారు. మొత్తానికి చెప్పాలంటే కన్యరాశి వారికి బ్రహ్మాండంగా ఉండబోతుంది. ఇక వృషభ రాశి వారు వృషభ రాశి వారికి ఇక రేపటి నుంచి మీ జీవితంలో అద్భుతమైన రోజులని చెప్పుకోవచ్చు. అన్ని విధాలుగా కూడా అంటే గవర్నమెంట్ జాబ్ కోసం ప్రయత్నించే వాళ్ళకి ఖచ్చితంగా వంద శాతం అవకాశం అనేది ఉందండి. ఈ సంవత్సరం పొడుగునా ఈ వృషభ రాశి వాళ్ళకైతే ఇక ఎనలేని ఆర్థిక సంపాదన. వీళ్ళు ఈ సమయం ఎంత కష్టపడితే అంత మంచిదండి. ఈ సమయం మీరు ఎంత సంపాదించుకుంటే అంత మంచిదండి. కోటీశ్వరులు అవ్వడం ఖాయమండి. ఇక మేషరాశి వారు ఈ సంపూర్ణ చంద్రగ్రహణం మేషరాశి వారికి పదకొండవ ఇంట్లో ఏర్పడబోతుంది. జ్యోతిష్యంలో పదకొండో ఇల్లు అంటేనే లాభస్థానం.
దానిని మించిన శుభస్థానం లేదు అని అంటారు. ఆర్థికంగా అద్భుతమైన ఫలితాలు కూడా పొందబోతున్నారు. ఆరోగ్యం కూడా మెరుగుపడుతుంది. పాత సమస్యలన్నీ దూరం అయిపోతాయి. కుటుంబంలో సౌఖ్యం పెరుగుతుంది. ప్రతి ప్రయత్నం కూడా మీది విజయవంతం అవుతుందండి. మట్టి పట్టుకుంటే కూడా మీకు బంగారం అవుతుందన్నమాట. అంటే అదృష్టం అంటే మీ వెంటే ఉంటుంది. చెప్పాలి అంటే ఒక్క మాటలో ఈ మేషరాశి జాతకులకి ఇక ఆరు నెలల పాటు రాజయోగం అనేది మీకు లభించబోతుంది. సెప్టెంబర్ ఏడు తేదీ భాద్రపద పౌర్ణమి రాత్రి కుంభరాశిలో ఏర్పడుతున్న ఈ రాహుగ్రస్త సంపూర్ణ చంద్రగ్రహణం వల్ల తదితరి ఆరు నెలల పాటు చక్రం తిప్పబోతున్నారండి ఈ నాలుగు రాశుల వాళ్ళు. ఇక ధనుసు రాశి, కన్యరాశి, వృషభ రాశి, మేషరాశి ఈ నాలుగు రాశి వాళ్ళకైతే ఇక వీళ్ళకి పట్టిన అదృష్టాన్ని ఎవ్వరు కూడా ఆపలేరు. ఇక మిగిలిన రాశుల వారందరూ కూడా అండి, గ్రహణం పూర్తయిన తర్వాత ఇప్పుడు చెప్పిన ఈ నియమాలు ఖచ్చితంగా పాటించండి. గ్రహణం శాంతి, దానాలు, పూజలు చేయడం ద్వారా మీకు ఎన్నో శుభ ఫలితాలు అనేవి కలుగుతాయండి. గ్రహణం ఎఫెక్ట్ పడకుండా కూడా మీకు చాలా వరకు మంచి అనేది జరుగుతుంది. చూశారు కదండి, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ కనుక కొత్తగా చూసే వాళ్ళైతే దయచేసి మన ఛానల్ కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.